Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయటం అండ్ కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగే అందరూ ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా నేను బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ కొన్ని తెచ్చుకున్నానండి. ఒక చిన్న పని ఉంది, ఆ పని ఫినిష్ చేసుకొని ఇంకొచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ షాప్ చేసుకొని వచ్చేసాను. ఈ మధ్యకాలం ఏమవుతుందంటే ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళటం అవ్వట్లేదండి, రోజు వాన పడుతుంది ఈవినింగ్. సో మార్నింగ్ ఇవాళ ట్రై చేశాను అనమాట తెచ్చుకుందాము అనేసి. అండ్ పొద్దునే దోశల పిండి వేసాను, ఫర్మెంట్ అవుతుందో లేదో తెలీదు, చల్లగా ఉంది అనేసి మైక్రోవేవ్లో పెట్టేశాను. సో ఈవినింగ్ కల్లా అయితే డెఫినెట్లీ ఫర్మెంట్ అవుతుంది. అండ్ ఇవన్నీ సామాన్ అంతా అట్లా గట్టు మీద పెట్టుకొని మెల్లిగా లంచ్కి అయితే ప్రిపరేషన్స్ చేసేస్తున్నాను. జనరలీ మా అమ్మాయికి ఏది చేస్తానో టిఫిన్ బాక్స్లోకి అదే నేను తినేస్తానండి. కానీ ఒక్కొక్కసారి కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలనిపిస్తుంది కదా. అండ్ ఇవాళ ఏంటి అంటే ఈ బీరకాయలు తెచ్చి చాలా రోజులు అయ్యింది, ఇవెవ్వరూ తినరు ఇంట్లో కూర చేశానంటే. కానీ ఏదో ఒక ఫామ్లో వెజిటబుల్ అయితే వెళ్ళాలి కదా, అందుకని పచ్చడి చేస్తున్నాను. పచ్చడి అయితే నేనైతే హ్యాపీగా తింటానండి. వేడి వేడి అన్నంలో బీరకాయ పచ్చడి, నెయ్యి, పక్కనే కొంచెం అప్పడాలో పాపడాలో వేసుకొని తింటంటే అబ్బా, ఇంకా అసలు ఇంకేమన్నా తినాలనిపిస్తుందా? రోటి పచ్చళ్ళు ఎంత టేస్టీగా ఉంటాయి కదండి. నాకు ఈ పచ్చళ్ళు అంటే మా అమ్మమ్మ అమ్మ చేసే టేస్ట్ మనకి రాదండి. మనం ఎంత యూట్యూబ్లో చేసి ఎన్ని నేర్చుకున్నా కూడా వాళ్ళ హ్యాండ్లోనే మ్యాజిక్ ఉంటుంది. సో నాకు రోటి పచ్చళ్ళు అంటే మా అమ్మమ్మ గుర్తుకొస్తుంటుంది. ఘాటు ఘాటుగా పచ్చళ్ళు చేసి భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అండి తను ఉన్నప్పుడు. అండ్ ఇవాళ టొమాటోస్ కూడా తెచ్చుకున్నాను, అవన్నీ వాష్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే బాగా మురికి మురికిగా ఉంటున్నాయండి, వానలు పడేసరికి ఆ వెజిటేబుల్స్లో చేతులు పెట్టాలన్నా టెన్షన్గానే ఉంది. అండ్ ఇవాళ ఇక్కడున్న డోర్ మ్యాట్ అయితే తీసేసాను, బాగా మురికి అయిపోయిందని. మొత్తం ఒక కంప్లీట్ రన్నర్ అయితే వేసుకుంటానండి ఎప్పుడు, కుకింగ్ రేంజ్ నుంచి సింక్ ఏరియా వరకు కవర్ అయిపోతుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సెపరేట్ మ్యాట్స్ వేస్తున్నాను, ఎందుకంటే అది మాయిశ్చర్ ఎక్కువ అయిపోతుంది కదా, సింక్ ఏరియాలో వాటర్ పడ్డా దాని వరకు ఆరేయచ్చు. అండ్ ప్రతిదీ వాష్ చేయటం అయితే అవ్వట్లేదు. ఇక్కడ తీసిన డోర్ మ్యాట్ కూడా పక్కన పెట్టుకున్నాను, వాష్ అయితే చేయటానికి లేదండి, ఆరట్లేదు బట్టలు మాకు ఇక్కడ. సో కొంచెం కేర్ఫుల్గా ప్లాన్ చేసుకొని కిచెన్లో ఇట్లాంటి స్మాల్ చేంజెస్ అయితే మాన్సూన్స్లో చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఈ పనులన్నీ చేసుకునే లోపల చక్కగా బీరకాయలు అయితే మగ్గిపోయినాయి. వీటిల్ని ఇంకా మిక్సీలో పట్టేసుకుంటాను. అండ్ పచ్చడి అయితే రెడీ. అండ్ ఆల్సో ఇక్కడ నేను కాకరకాయలన్నీ స్లిట్ చేసి కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు వేసేసుకొని బాయిల్ చేసుకుంటాను. ఇలా బాయిల్ చేసేసి మనం పెట్టేసుకున్నాము అంటే ఎక్సెస్ వాటర్ అంతా స్క్వీజ్ చేసి మనం కూర ఫ్రై ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు చాలా ఈజీగా పని అయిపోతుందండి. లేకపోతే బాయిలింగ్, ఫ్రైయింగ్ అన్నీ ఒకే రోజు పెట్టుకున్నామంటే చాలా టైం పడుతుంది. అండ్ మార్నింగే పిల్లలు స్కూళ్ళకి వెళ్ళే హడావిడిలో ఉంటారు కదా, సో అప్పుడు మనకు అంత టైం సరిపోకపోవచ్చు అనేసి నేను కొంచెం ప్రీ ప్రిప్ లాగా ఇదైతే చేసేసుకుంటున్నాను. అండ్ ఇవన్నీ చేసుకుంటూనే ఈ కౌంటర్ టాప్ కూడా మొత్తం ఒక్కసారి క్లీన్ చేసేసుకుంటానండి. మాన్సూన్స్లో ఎంత డ్రైగా పెట్టుకోగలిగితే ఇల్లు అది చాలా హెల్త్కి కూడా మంచిది, hygiene per se it's good. And ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుంది. సో ఎన్షూర్ that ఎప్పుడు మీరు మీ ఇంటిని డ్రైగా పెట్టుకోవటానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడంతా క్లీన్ చేసేసి ఏ వస్తువు తీసానో అవన్నీ మళ్ళీ వాటి ప్లేసుల్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ చాలామంది అడుగుతున్నారండి ఫుడ్ కంటైనర్స్. లాస్ట్ టైం నేను చెప్పాను ఒక హనీ బాటిల్స్ని నేను రీయూజ్ చేస్తాను అనేసి. సో మన వ్యూవర్ ఒకరు అడిగారు, క్వాలిటీ అయితే డిఫరెన్స్ ఉంటుంది కదండి కొనుక్కున్న దానికి దీనికి అని. క్వాలిటీ అయితే నాకైతే పెద్దగా డిఫరెన్స్ అనిపించలేదండి, I'm being very honest. కొన్ని చీప్ గ్లాసెస్ ఉంటాయి, అవి మనం అసలు యూజ్ చెయ్యం మనం, కానీ ఇది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ గ్లాస్. అండ్ ఈ హనీ నేను ఆల్మోస్ట్ 4 years నుంచేమో వాడుతున్నానండి. సో ఇవి అయితే నాకు స్టడీగా ఉన్నాయండి. అండ్ ఎప్పుడైనా గ్లాస్ బాటిల్స్ ఏంటంటే మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. స్మాల్ చిప్పింగ్ అయినా స్టార్ట్ అయింది అంటే వెంటనే డిస్కార్డ్ చేసేయండి, లేకపోతే స్మాల్ స్మాల్ పీసెస్ ఏమన్నా మన ఫుడ్లోకి వెళ్ళిపోయే డేంజర్ అయితే ఉంటుంది. సో అది మాత్రం టైం టు టైం చెక్ చేసుకొని చిప్ అయిన వెంటనే డిస్కార్డ్ చేసేస్తే మనం glassware we can maintain it. And also మనకు వచ్చే గ్లాసెస్ని మనం రీయూజ్ అయితే చేసుకోవచ్చు, ప్రతిసారి కొనాల్సిన అవసరం అయితే ఉండదు. అండ్ ఇవన్నీ చేస్తూనే పనులన్నీ అయిపోయినాయండి. చక్కగా కిచెన్ కౌంటర్ టాప్ కూడా నీట్గా అయిపోయింది. అండ్ ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా పని చేసేటప్పుడు మన మైండ్ కూడా చాలా హడావిడిగా కంగారుగా ఉంటుంది. కానీ పనంతా అయ్యి ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకొని టైడీ అప్ చేసేసుకున్నాక ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అండ్ కొంచెం కామ్గా అనిపిస్తుందండి నాకు. అందుకని ఎంత పని ఉన్నా ఆ ఏరియాని మాత్రం క్లీన్ చేయటానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇవాళ బ్యాక్గ్రౌండ్లో మీకు డోర్ కొట్టుకోవటం, వింత వింత సౌండ్లు వస్తూ ఉండుంటాయి.
గాలి విపరీతంగా ఉంది. So there is nothing much I can do. ఆ డోర్ మూసేసిన డోర్ కూడా అట్లా టక్ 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 అని కొట్టుకుంటుంది, అంత గాలిగా ఉంది. So please excuse me for all these background noises. And ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, నేను కిచెన్లో మా మేడ్ అన్నీ క్లీన్ చేసేసిందండి గిన్నెలు, అవన్నీ ఇట్లా ప్లాట్ఫామ్ మీద స్ప్రెడ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్లీ వెట్ గిన్నెల్ని ఒక్కసారి క్లాత్తో తుడిచి ఆ షెల్ఫ్స్లో పెట్టలేకపోతున్నాను, మాయిశ్చర్ ఉంటుంది అలా పెట్టినా కూడా. అందుకని ఈ ప్లాట్ఫామ్ మీద అంతా స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ మీద పని అయిపోతుంది కదా, అప్పుడు ఫ్యాన్ ఆన్ చేసేస్తాను కిచెన్లో. సో కొంచెం మాయిశ్చర్ అన్నది పోతుందండి. అండ్ then మనం కాసేపు అయినాక వైప్ చేసుకొని అప్పుడు వాటి రెస్పెక్టివ్ ప్లేసెస్లో పెట్టేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ చేస్తూ ఉండగా ఈ కాకరకాయలు కూడా కుక్ అయిపోయినాయి, ప్రాపర్గా కుక్ అయినాయండి. అండ్ ఇప్పుడు కొంచెం చల్లారినాక నేను వీటిని స్టోర్ చేసుకుంటాను. అండ్ ఇదంతా అయినాక కొంచెం రిలాక్స్డ్గా లంచ్ చేస్తూ చాలా రోజుల తర్వాత మూవీ అయితే పెట్టుకున్నానండి. అండ్ లంచ్ చేసినా కూడా నేను చాలాసేపు బుక్ చదువుకుంటూ ఇక్కడే కూర్చున్నాను. అండ్ ఇక్కడ రిలాక్స్ అవునాక కాసేపటికి ఇంకా వాన మొదలైపోయిందండి. మా రెగ్యులర్ టైం అనమాట ఆఫ్టర్నూన్. అండ్ వాన స్టార్ట్ అయ్యింది. అండ్ అంతలో మా అమ్మాయి కూడా వచ్చేసింది. సో తనకి స్నాక్ చేద్దాము అనేసి ఫుల్ మఖనా ఉంది కదా, అది ఫ్రై చేసేస్తున్నాను. ఇది నెయ్యిలో ఫ్రై చేసుకొని పైనుంచి ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా అయిపోతాయి ఫ్రై చేసినాక ఇవి. సో it helps and హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎస్పెషలీ పిల్లలకి గ్రోయింగ్ ఏజ్లో ఆ గ్రోత్ స్పర్ట్ ఉంటుంది కదా, ఆ టైంలో పిల్లలకి ఇది ఇస్తే చాలా మంచిది. It's loaded with calcium అంట. అండ్ ఆల్సో మనం కూడా హెల్దీ స్నాకింగ్ ఆప్షన్స్ అంటే ఇట్లాంటివి వెతుక్కోవచ్చు. ఎప్పుడూ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేవే కాకుండా ఇలాంటి స్నాకీ ఆప్షన్స్ కూడా ఉంటాయండి మనకి. సో స్లోగా మా అమ్మాయికి అయితే ఇవి చాలా ఇష్టం లేనిది, there is no two ways about it. So నేనేం ఫోర్స్ చేయక్కర్లేదు, తను హ్యాపీగా తింటది ఇది చేసిస్తే మాత్రం. బట్ then స్లోగా మన డైట్లో ఇట్లాంటివన్నీ ఇన్కార్పొరేట్ చేసుకున్నామంటే హెల్తీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ నేను చదువుతున్న బుక్ అయితే ఇకిగై అనేసి, ఇది ఆల్రెడీ ఒకసారి చదివానండి. మళ్ళీ ఎందుకో మొన్న బుక్స్ అన్నీ సెట్ చేస్తూ ఉంటే చదవాలనిపించింది. సో మళ్ళీ తీశాను. కొన్ని బుక్స్ భలే ప్లెజెంట్గా ఉంటాయండి చదువుతూ ఉంటే. అండ్ మీరు ఏమేం బుక్స్ చదువుతారో కూడా నాకు కామెంట్ చేసి మెన్షన్ చేయండి. And if you have any suggestions also let me know. ఇంకా మా అమ్మాయికి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి, అంటే మంత్లీ టెస్ట్ ఏదో ఉంటుంది కదా, అవి జరుగుతున్నాయి. సో తను చదువుకుంటుంది. ఆ టైంలో మాత్రం ఇంకా నో టీవీ ఏమీ పెట్టనండి నేను కూడా. సో నేను ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి నా కాస్మెటిక్ షెల్ఫ్ కింద ఒక డ్రా ఉంటుంది, దాంట్లో నేను లిప్స్టిక్స్, కాంపాక్ట్స్ అంటే బేసిక్ మేకప్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి పెట్టుకుంటూ ఉంటాను. ఆ షెల్ఫ్ చాలా మెస్సీగా అయిపోయిందండి. హైదరాబాద్ నుంచి వచ్చినాక నేను బిందీస్ తెచ్చుకుంటాను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా, ఎందుకంటే నార్త్లో నాకు ఆ బిందీస్ వాళ్ళు పెట్టుకునే మనం పెట్టుకోలేమండి. అండ్ ఆ గమ్ కూడా ఏంటో పిచ్చి పిచ్చిగా ఉంటుందన్నమాట.
ఎలర్జీ లాగా వచ్చేస్తుంది. అందుకని నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాత్రం వెతుక్కొని తెచ్చుకుంటాను. అండ్ నాకు దోస గింజ షేప్లో ఉంటాయి కదా బొట్లు, అవి మన ట్రెడిషనల్ వేర్ మీదకి చాలా బాగా సూట్ అవుతాయి. సో అవి నాకు ఎక్కడ దొరికేవి కాదు నార్త్లో, అవన్నీ కూడా తెచ్చుకున్నాను. పూణేలో ఎలా ఉందో నాకైతే ఐడియా లేదండి, నేను షాపింగ్ అయితే చేయలేదు ఇక్కడ ఇంకా. సో ఇవన్నీ నీట్గా కొంచెం ఆర్గనైజ్ చేసి పెట్టుకుందాము అనేసి అన్నిటినీ చక్కగా ఆర్గనైజ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఇంటాక్ట్ పెట్టేసుకున్నాము అంటే నీట్గా ఉంటాయండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిందీస్ అయితే మనం యూస్ చేస్తూ ఉంటాం, కానీ వాటిని సరిగ్గా ఆర్గనైజ్ చేయలేదు అంటే మనం రెడీ అయ్యేటప్పుడు మనకి ఏ బిందీ కావాలో అది దొరకదు. అండ్ మనం లుక్ ఒకలాంటి లుక్ రావాలి అనుకుంటాం కదా, including bindi we will decide. కానీ if that bindi is not available ఆ టైంకి మనకు భలే విసుగొచ్చేస్తుంది. అందుకని కొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే ఏది ఎక్కడుందో మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ కాస్మెటిక్స్ విషయంలో వన్ ఇంపార్టెంట్ థింగ్ అండి, మీరు కొంచెం ప్రైస్ ఎక్కువైనా go for the best cosmetics available. నేను ఎస్పెషలీ ఎక్కువ లిప్స్టిక్సే యూస్ చేస్తాను, మోర్ ఆఫ్ మేకప్ పర్సన్ కాదండి నేను, చాలా మినిమల్ మేకప్ ఉంటుంది నాది. Eyeliner, eye makeup, eyeliners, kajals ఇవి, అండ్ మోర్ ఆఫ్ లిప్స్టిక్స్ ఉంటాయి. బేసిక్ ఫౌండేషన్ అండ్ కాంపాక్ట్, ఇంతకు మించి నేను ఎక్కువ ఏమి యూస్ చేయనండి. కానీ ఇవి మనం కొనుక్కునేటప్పుడు ensure that you are buying the best brands, ఎందుకంటే అది డైరెక్ట్లీ మన స్కిన్ మీద టచ్ అవుతూ ఉంటుంది కాబట్టి. ఇలాగైతే నీట్గా సెట్ చేసేసుకున్నానండి ఈ షెల్ఫ్ అంతా. ఇందాక ఎంత మెస్సీగా ఉందో ఇప్పుడు చూస్తే అంత హాయిగా ఉంది. అండ్ మీరు కనుక ఇక్కడ వరకు నా వీడియో చూస్తున్నారు అంటే ఏదో ఒకటి కొంచెమైనా నచ్చే ఉంటుంది కదండి. So please do consider subscribing to this channel, like చేయటం మర్చిపోవద్దు, అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. సో ఈవినింగ్ ఇంకా ఫ్రెషన్ అప్ అయిపోయి ధూపం వేసుకొని మన వరల్డ్ కప్ ఇండియాకి అయితే వచ్చేసింది కదా, ఆ సెలబ్రేషన్స్ చూస్తున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you.